బళ్ళారా?
ఏయ్ బల్లారి బల్లారి.
ఏయ్ తీరసయ్య
అయ్యా ఎవరు వాడు?
అప్లోడ్ చూడు, నువ్వు వచ్చినప్పుడు జోబులు చేపెట్టుకుని ఇట్లా పులుముకుంటున్నాడు.
ఏయ్ తెరసయ్యా
ఏంటి పని అది? ఏటీఎంఏ గమ్మునున్నాను, నువ్వు ఉండలేవు.
తిన్న క్రసయ్యా.
తీసేయ్య, ఒకవేళ అడిగితే రాదా ఇక్క తీసేయ్య.
ఏయ్ ఎవరు వాడు? ఏయ్ అతన్ని కాల్రే.
స్టెప్నీ టైర్ నికాల్ రే, తూ జారే గుడ్డంకర్ బాస. మాటలు మనిషి బుట్లేంది.
అవరా కరకోడే కమజాయ్ పెట్ట కరకోడే ఏ నీ పాటు, నీ పాటకి నా సాడు. ఏమి నీ పాట? నా బట్ట బిడ్డ ఏ చేతిలో నా బట్ట ఏమే
ఆటి చేతులు నీ మగాన్ని పెట్టుకుంటువే.
పైకి లేపరా? అయ్యా ఏమికి
ఇరగ్గొట్టేసుకో కదక్క తిప్పే.
ఒరపయ్యా చేయలేరు కొట్టితే అయ్యా ఏమే రే ఆ చేయన్నా అయ్యా ఏడద్దన్నా బట్ట ఆ చెయ్యా మెల్లిగా అక్కడ వేసుకో భుజం మీద.
అమ్మా హాస్పిటల్ పిలిచిపోమ్మా. గంగమ్మ
ఏయ్ పదా ఎవరు కానీ ఏమే ఏయ్ యాదా రైట్ హ్యాండ్ ఉందా?
మా ఇది ఏడే నేనా రైట్ హ్యాండ్.
అటు పక్కన పెట్టుకో.
ఎంత దూరం వాళ్ళమ్మా?
ఏ దగ్గర పది రోడ్డు.
నడుస్తాను నడచలేను.
ఏ నడు.
నడక కలిసిన నవరాత్రి, సిగ్గుపడితే శివరాత్రి, వంపు సొంపుల ఎంగోత్రి, కాళ్ళు జారవి కంగోత్రి. అబిబి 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 జారిపోయిపో. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా. నువ్వే నడిచేటు తీరుకే తారలు మలిసాయి చూడవే, నువ్వే వదిలేటి.
పారాకే పాడు పాట పాడు పాట నీ పాటకి నా సాడు ఏను చేసేది.
మాట్లాడు గంగమ్మ, నాకు తెలిసి నేను జారిపోతాను, నువ్వు కరెక్ట్గా వేసుకునేది.
రే చెయ్యి ఎక్కడ చేసేది? ఇదా మట్టంగా ఆడేసుకో భుజం మీద.
ఈసారి కరెక్ట్గా వెళ్ళిపోతాలే.
ఏ నడు మట్టంగా.
నన్ను కొట్టకరో తిట్టకరో మామ తుమ్ముల మామ, నీ మీద ప్రేమ తగ్గదరో మామ తుమ్ముల మామ ప్రేమని. టమాటకాయలు కాస్తానయ్యా. ఏటీఎం రసం పెట్టించుకోపో. ఇదేదో గోళ్ళగా ఉంది, నిమీదే గాలి మళ్ళింది, అదేం గుబులు అదేం హొయలు అదే లే ఈడంటే. హోయ్ ఒంటిగా పండుకో నీడు కంటికే.
ఊరికే తహతహమంటాది రాత్రే కాల్చుకు. అమ్మా కాయ మార్చువా?
ఏ బాబు ఏమే? ఏ
వాళ్ళకి టమాటా చిప్స్ పెడతారంట బేకరీలో.
ఏమండి ఏమి?
మీరు చూడగా చాలా అందంగా ఉన్నారండి.
అవునులే.
మీ ఆటపాట మెచ్చి మేము మంచి వాయిద్య కళాకారులు.
కళాకారులా వాద్యాలు ఎక్కడ పెట్టినారు?
తెచ్చినా వాంచుతా.
వాంచు బాగా వాంచాల.
ఇదే డోల్ మాది. మీకు సంగీతమా జానపదమా?
సంగీతం సంగీతం.
అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణ దేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాత తేజోభిరాయ. మా క్లాస్మేట్లే. ఈ శిథిలాలలో నూట యాభై ఖాళీ యాభై. ఈ శిథిలాలలో చిరంజీవి వైనావయా శిలలపై శిల్పాలు చెక్కినారు.
పాట మార్చే ఫస్ట్ పాట బాగలే, ఇంకా స్పీడ్.
స్పీడా ఆ చిత్తూరు చిన్నదానం.
మంత్రసాని నా కానుపులు కడ తీర్చను గాని నీకు మర్యాదలు అలానే చేస్తాను కదమ్మా ఇప్పుడు.
ఏమ్మా ఏమి? ఓహో, బాలనపుల బాలు అంటారమ్మా.
అవును కదా.
అయ్యో సాధించే సాధించో సాలుగాని ఆరు మందిని కన్నావే, ఈ వయసులో పెట్ట అవసరమా నీకు?
ఎందుకు ఎందుకమ్మా? అవును కదా, ఒక ఆడవాళ్ళ సంధానం కావాలని నా కోరికమ్మా ఇప్పుడు.
ఆడవాళ్ళ కోసమా పిలిపిస్తే కదమ్మా, వచ్చిన వారికి మర్యాద చేయాలే.
అవును కదా. ఏ మర్యాద చేయగలనమ్మా?
అసలు నీది కాదు తప్పు, నన్ను వెళ్ళపనే ఎక్కడ బేకన బట్ట ఒరప్పయ్యా.
ఇంకెవరిది?
చెయ్యి చూశాడా?
నింగి చూశాడా దాటిన అందం లేదా అని వదిలేశాడా, అందం లేదా అని అందాల నరసమ్మో భవానీ భావించింది అందాల.
చేస్తాని పాటకు నా సాడు కాదురా. ఇట్లా పని చేస్తే పట్టపత్తని మగానా సాడు బయరా.
You respect and take respect. ఊయింది టమాటకాయ. నన్ను తిట్టనేలా నేను కొట్టనేలా. కట్టెలకు బొమ్మన్నది, కట్టెలకు బొమ్మన్నది మా ఎత్త కలువన బొమ్మన్నది, కట్టెలకు బొమ్మన్నది మా ఎత్త కలువన బొమ్మన. యాడికి సందమమ్మ నా ఎంట యాటగాడై వస్తావు.
సాడు
ఆరు నూరులు అయింది, ఇంక నాలుగు నూరులు అయింది, వెయ్యి అవుతుంది.
రప్పయ్య ఏ చూడు ఇక్కడ టమాటా కాదు రా పగలగొట్టున్నావు.
ఏమ్మా మర్యాద చేయాల ఉన్నాడు తప్పండమ్మా.
లేదు బాబు. ఏ బాబు
ఏం బాబు నువ్వంతా నసబట్టి నాగిరెడ్డి నా గింగినట్లు గీకిరెడ్డి అనేది అరుమయ్ అయిమొస్తానే పొరకెత్తుకొని స్టెపిని.
అయ్యా ఏయ్ పరకాలరా.
ఏమ్మా?
అమ్మ కొండమ్మదేవి, బాలనప్పులు బాలగంటలు కదా కాన్పులు అంటే ఒక్కకి చేస్తా కాన్పులు ఒక్కకి.
అవును అవును కదా. అలాగని ఒక్క మీద గుండు పన్నాని మద్రాసానమ్మా మద్రాసానమ్మా. ఆహా,
అమ్మ మందరసానమ్మ.
కాలు పూల కడ చూసావా తల్లి పాలుగున్న.
ఏ ఆటో టైర్ ఓ అమ్మ ఏడుస్తాంటే నువ్వు డ్యాన్స్లు వేసుకుంటున్నావు నీ ఓయ్ చేసే డబ్బులు ఇస్తామా?
సరే బాబు, సరే బాబు. ఆమె కాన్పులు అంటే తెరబట్టుకో పట్టాడా ఒకటే.
ఎవరెవరా?